ఒకసారి ఎంబీబీఎస్ అయిపోయాక ఏదో ఒక స్పెషలైజేషన్ చేస్తారంట కదా మీరు కార్డియాలజీ హార్ట్కి సంబంధించింది మీరేం చేయబోతున్నారు అంటే పళ్ళ డాక్టర్ అనమాట మెడికల్ షాప్ కాలేజ్ బయట ఉండాలని చెప్పాను కదా లేలోకి కూర్చో లేగరా తింటున్నాడు కదా తినేవాళ్ళని లేపటం ఎందుకు కూర్చో ఏం కాదు కూర్చో సరే కాని को लीनियंस दे करके बहुत बड़ी गलती कर दी है जूनियर होकर के सीनियर को आंसर करते हो अब से होगा तुम लोगों का अन्य सर ये इशू पैदा होती सहज ने इंजियो जलगा प्रति सीनियर तक <laughs> के लिए सारी चपमन चपंडी अरे सहज एकड़ो ना अर्जेंट है तीसकुरा तन तप्पे ले भैया इस सीनियर के जूनियर के मध्य अंतर का कोडवल मेरे इंजियो लोग कंडे अधिकार रतुल ईडेंट गुंतिन चेस कुनाडो ईडू मना अतुलेगा हां मना నీ ఒక్క దాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది ప్రతి సీనియర్ కి ఇండివిజువల్ గా సారీ చెప్పమంటున్నారు ప్లీజ్ అర్థం చేసుకో దీనికి కాలేజ్ వదిలి వెళ్ళడం ఎందుకు పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం నా ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవటం నాకు ఇష్టం లేదు అది కాదే ఒకసారి ఆలు ైట్ షర్ట్ ఉందా కోర్టు కాదరా షర్ట్ బయల్స్ వైట్ షేర్ ఉందా భయస్ వైట్ షర్ట్ ఉందా ఉన్న షర్ట్ ఇప్పుడు చదవాలి ఇంపార్టెంటే చదవా ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలి అచ్చా చెప్పు ఇక్కడ కాదు ఏంట్రా ఏదో మాట్లాడాలన్నా ఏం మాట్లాడాలో మనసులో సెంటెన్స్ ఫామ్ చేసుకుంటున్నా భయ్య ఒక్క నిమిషం ఏంటి షో చేస్తున్నావా నా గురించి నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు చావుతో చె ఇంకా ఈ డైలాగులు వాడుతున్నారా భయ్యా సారీ షో చేస్తున్నా అన్నావు కాబట్టి చెప్పునా ఇప్పటికైతే చేయలేదు భయ్యా ఒక్కవేళ షో చేస్తే ఎలా ఉంటుందో చెప్తా అప్పుడు ఈ కట్అవుట్ మీద ఒక క్లారిటీ వచ్చి కన్విన్స్ అవుతాయేమో చూడు నేనేదో ఈ నాలుగు గోడల మధ్యలో మ్యానిఫ్లెక్ట్ చేస్తున్నాను అనుకో ఫర్ సపోజ్ ఇదే డిస్కషన్ నలుగురు మధ్యలో జరిగిందనుకో ఆ సౌండ్ విన్నావా భయ్యా అలా పది మంది చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఎనర్జీ డబ్బులు అయ్యి ఒక చిన్న పొనుక స్టార్ట్ అవుతుంది అనమాట అప్పుడు ఇమీడియట్గా మన కాస్ట్యూమ్ వైట్ అయిపోద్ది అనమాట నీ గురించే కదా ఇదంతా కనీసం నాకు నచ్చిన కాస్ట్యూమ్లో చూసుకోవద్దా భయ ఆబ్వియస్గా నీ బ్యాచ్ నుండి కదా ఇప్పుడు మేడం దయ వల్ల మెడిసిన్ గురించి ఐడియా వచ్చింది కాబట్టి కొట్టిన పిమ్మట ప్రిస్క్రిప్షన్ ఇవ్వబడదు వీడికి డైక్రోఫ్లానిక్ తిన్నాక పొద్దున్న ఒకటి రాత్రి ఒకటి ట్రెమడాల్ ఇంజెక్షన్ అయితే ఇంకా బెటర్ ఏమో ట్రై చేయి డెరోఫ్లిన్ మిరాల్ రెండు పూట్లు వేసుకో కరెక్టేనా నీ యాటిట్యూడ్ చూస్తుంటే టిక్ ప్రిస్క్రిప్షన్ కాదురా డైరెక్ట్ బెడ్డే హాస్పిటల్ మీరు రోజు వేసే షర్ట్ నేను ఒకరోజు వేస్తే చాలా తేడాగా ఉంటుంది భయ్యా భయ్యా నీకు రెండే రెండు చెప్తా పాయింట్ నెంబర్ సారీ పాయింట్ నెంబర్ వన్ నీ అంతా నేను చదువుకోలేదు మీరు కొన్ని సార్లు వాడే ఇంగ్లీష్ పదాలకి మీనింగ్ తెలియక పక్కెళ్ళి గూగుల్ గూగుల్లో కొట్టుకుంటే కానీ అర్థం కాదు దాని మీనింగ్ ఏంటో పోనీ క్యారెక్టర్ పరంగా అంటావా మంద అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదు బ్యాడే ఇంకా చెప్పాలంటే వరస్ట్ అలాంటిది నాకే ఒక అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అర్థమైనప్పుడు ఎంత చదువుకుని నీకు అర్థం కాలేదంటే నీతో గొడవపడడం వేస్ట్ బయ్యా వరస్ట్ పాయింట్ నెంబర్ టూ గొడవ వద్దు అనడానికి రెండో కారణం ఏంటంటే నేను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు ఉంది భయ్య ఎవడో బయట నుంచి వచ్చి మనల్ని మన ఊర్లో లాగిబెట్టి కొడితే తలెత్తుకుని తిరగలుతామో వే సొంతూరులో అందుకే భయ్య లో కూడా నీ మీద చేయలేదు అంటే అర్థం చేసుకో బయట ఊర్లో బానిసగా బతికినా పర్లేదు భయ్యా కానీ ఊర్లో మాత్రం సింహంలా ఉండాలి సో గొడవద్దు వద్దు భయ్య అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది లేదా నా విజులేషన్ మీద ఏమైనా డౌట్ కానీ ఏమన్నా క్లారిటీ కానీ లేదంటావా డోరోపించే యాజ్ ఇట్ ఈస్ రియాలిటీలో కూడా ఇదే సేమ్ రిపీట్ అవుతుంది కొరటాల శివా కూడా ఇంత క్లారిటీగా బయ్యా ఒక్కసారి ఆలోచించుకో ప్లస్ తనకు కూడా ఇలాంటి ఇష్టం ఉండవు